కావచ్చు, దవాఖానాల్లో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, ప్రభుత్వ పరంగా ఏదైనా సిమెంట్ రోడ్ వస్తానో, డ్రైన్ వస్తానో, రోడ్ వస్తానో ఆ ప్రభుత్వ పరంగా పనులు చేసి బిల్లుల కోసం ఆఫీసు చుట్టూ తిరిగేటువంటి వాళ్ళు కావచ్చు, అవి ఒక 40,000 కోట్ల నుంచి 50,000 కోట్ల రూపాయలు ఉన్నట్టుగా లెక్కలు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు సమాచారాన్ని దాస్తూ ఉన్నారు కాబట్టి, సమాచార చట్టం హక్కు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు సమాచారం బయటకు రానిస్తలేదు కాబట్టి అందాజుగా 40,000 కోట్ల నుంచి 50,000 కోట్ల రూపాయలు ఉండే ఆస్కారం ఉంది. అంటే ఇవాళ రైతు రుణమాఫీ పక్కకు పెడితే, రైతు బంధు ఇప్పుడు ఇచ్చేది పక్కకు పెడితే ఒక 40 నుంచి 50 అంటే మీ అన్నీ కలిస్తే ఒక 5 లక్షల కోట్ల రూపాయల అప్పుకు చేరుతుంది. 5 లక్షల అప్పు అంటే కూరగాయలు అమ్ముకునేటువంటి ఇంట్లో ఒక పాప పుట్టినా ఒక బాబు పుట్టినా 1,25,000 రూపాయలతో అప్పుతో పుడతారు, గుర్తుపెట్టుకో. మన రాష్ట్ర జనాభా 4 కోట్లు అన్నప్పటికీ కూడా 4 కోట్లు కాదు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి బయట రాష్ట్రాల నుంచి వచ్చే బతికే వాళ్ళని పక్కకు పెడితే మన రాష్ట్రంలో 3,70,00,000 మంది ఏదైతే మన జనాభా లెక్కల ప్రకారం ఉందో ఆ 3,70,00,000 మందికి ఈ 5 లక్షల కోట్లు కనుక డివైడ్ చేస్తే దాదాపు 1,25,000 కోట్ల పైచిలకు 1,25,000 రూపాయలు ఇవాళ అప్పుగా ఉండేటువంటి ఆస్కారం ఉంది. ఒక్కొక్క మనిషి మీద ఉంటుంది. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, దళిత బంధుని ఇస్తా, మనసు ఉంటే మార్గం ఉంటుంది, రాజు తలుచుకుంటే దెబ్బల కొలువు అని నేను కేసీఆర్ అన్నాడు. నా జమ్మికుంట సభలో అన్న మాటలు 2 లక్షల కోట్లైనా కూడా ఇస్తా, దళితుల కోసమే నేను బతుకుతానని చెప్పిండా లేదా? ఇవాళ ఇస్తాడా? నిన్ననే వాళ్ళ నేను ఆర్థిక మంత్రి చెప్తా ఉన్నా, నేను ఆ రోజు కూడా చెప్పిన, 20 సంవత్సరాలు మనసు ఉంటే కూడా సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు దళితులకు బడ్జెట్లో పెట్టే శక్తి లేదు ఈ ప్రభుత్వానికి. అయినా 10,000 కోట్లు లెక్కేసుకున్నా కూడా 20 సంవత్సరాల వరకు కూడా దళిత బంధు అమలయ్యేటువంటి ఆస్కారం లేదు. ఇవాళ జీతభత్యాలు మీరు చూస్తున్నారు, 33 జిల్లాల గ్రూపులుగా చేసి ఒక్కొక్కసారికి 5 జిల్లాలకు 6 జిల్లాలకు జీతం ఇచ్చే పరిస్థితి. నాకు తెలిసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మొదట ఛార్జీలు పెంచిండ్రు, 1,00,000 కోట్ల రూపాయల వరకు వాళ్ళు దివాళా తీసారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో దాదాపు 1,00,000 కోట్ల వరకు దివాళా తీసినని చెప్తున్నారు. ఇవాళ సోలార్ పవర్లో డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు.